కూరగాయలు మా ఊర్లో కొనాల్సిన అవసరం లేదండి.
ఏరా ఛాంపియన్, నిరోధ్ ప్యాకెట్ కొనడానికి వచ్చారా? అరే ఒక్కసారి గడ్డి తినిపించా కదరా, మళ్ళీ ఎందుకు పోటీలకు వస్తున్నావు? నేషనల్ తాయిక్వాండో ఛాంపియన్షిప్ అంటే మీ ఊళ్ళో ఆడే కర్రా బిళ్ళ చెడుగుడు పోటీలు కాదురా. హాయిగా మీ ఊరెళ్ళి ఎద్దు తోక పట్టుకొని పొలం దున్నుకోపా. ఏయ్ మాట్లాడవేరా?
వాడేం మాట్లాడతాడన్నా, సిగ్గుసరే ఉంటేగా.
You rascal, don't talk.
ఏంటమ్మా నువ్వు రెచ్చిపోతున్నావు? మీ అయ్య ఆ ఆటలో కోచింగ్ ఇస్తున్నాడు, నువ్వు ఏ ఆటలో ఇస్తున్నావు కోచింగ్? పౌరుషం లేనివాడితో మనకెందుకురా, పదండే.
మీరు ఆపారు కాబట్టి బతికిపోయాడు, లేకపోతే ఒక్క గుద్దుకు చచ్చుండేవాడు.
మిమ్మల్ని అంత అవమానించినా ఊరుకున్నారు. నన్ను ఒక్క మాటనగానే ఎందుకంత కోపం తెచ్చుకున్నారు?
మిమ్మల్ని అంటే ఒకటి, నన్నంటే ఒకటా? అసలు ఎందుకు ఆపారండి మీరు?
వాడిప్పుడే చేస్తే రేపు మీరెవరితో పోటీ చేస్తారు?
Now mister Bhadrachalam.
ఈసారి వీడు ఫుల్గా కోచింగ్ తీసుకుని ఎంటర్ అయ్యాడు బెదరు.
ఒరేయ్, ఇన్నాళ్లుగా నా పక్కనున్నావు, ఏం నేర్చుకున్నావురా?
ఏంటి నేర్చుకునేది నా తొక్క?
ఇది అంతేరా, నేర్చుకుంటేనో అడుక్కుంటేనో వచ్చేది కాదు. ఇది బై బర్త్ రావాలి నాలాగా, అర్థమైందా?
ఓ గాడ్, వీడు చాలా బ్యాడ్. వాడి చేతిలో వీడు చిత్తు చిత్తుగా ఓడిపోయేటట్టు బ్లెస్ చేయి. ఆమేన్.
Opponent mister Muralidharan. Go it. Winner. Very good.
Next mister Suraj and Anil Desai.
Winner.
God, ఒక్క ప్రోగ్రాం కూడా సరిగ్గా లేదు.
Now the finals between Mr. Suraj and Bhadrachalam.
Go it.
Oh God, నా మాట కూడా విన్నావు. Thanks.
No! That is against rules. Don't do it.
తమ్ముడు bhadrachalam.
I am proud of you, my boy. I am proud of you.
ఈ విజయం నాది కాదు, మా గురువు గారు.
No doubt in it. He's the real champion. He's going to represent our nation.
అవునండి.
నువ్వు నన్ను డాన్స్ పోటీల్లోనే ఓడించావే, కానీ నేను నిన్ను జీవితంలోనే ఓడిస్తాను. This is my challenge.